Kbr న్యూస్ కి స్వాగతం.
పలు సీసీ రోడ్లకు రాగం నరేందర్ యాదవ్ శంకుస్థాపన. శేరిలింగంపల్లి డివిజన్లో మౌలిక వసతుల కల్పన లక్ష్యంగా నలభై ఎనిమిది లక్షల వ్యయంతో శేరిలింగంపల్లి డివిజన్ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన. శిల్పా గార్డెన్స్, క్రాంతివనం, ఎన్కేఆర్ ప్రైడ్ కాలనీలలో నూతనంగా చేపట్టిన సీసీ రోడ్ల పనులకు శంకుస్థాపన చేసిన శేరిలింగంపల్లి శాసనసభ్యులు అరేకపూడి గాంధీ, శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నరేందర్ యాదవ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ శేరిలింగంపల్లి డివిజన్ అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నామని, కాంగ్రెస్ పాలనలో క్రమక్రమంగా అభివృద్ధి చెందుతున్నామన్నారు. అభివృద్ధి సంక్షేమ పథకాల అమలులో తెలంగాణ రాష్ట్రం దేశానికే దిక్సూచిగా మారిందన్నారు. ఈ కార్యక్రమంలో మియాపూర్ కార్పొరేటర్ ఉప్పలపాటి శ్రీకాంత్, చందానగర్ కార్పొరేటర్ మంజుల రఘునాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.